తీసుకెళ్ళి తరపు ఇవ్వాలి ఏమి రావాలి ఎవరికి వెళ్ళి ఆడకుండా రకారా చెట్లున్నాయి రాడు రెట్లున్నాయి చెట్టు రేటు నలభై ఇస్తుంది రేటు నాలుగు యాభై ఇస్తానయ్యా వస్తానండి ఇప్పుడు రాడు కదా ఎవరు లేదా నెంబర్ ఇస్తాను వస్తారా కుటున డ్రైవర్ పడుతున్నారు డ్రైవర్ పడుతున్నారు వెళ్ళా

నీకు లేట్ అవుతుందేమో టూ మినిట్స్ అయిపోయింది ఒక టూ మినిట్స్ నెక్స్ట్ మనకే కదా అయిపోయింది అన్నయ్య నాకు ఇవ్వరా టెన్ మినిట్స్ మీకు లేట్ అవుద్ది కదండి

ఎవరాలు రెండు వందల పది కదా ఆరు డబ్బులు వెళ్ళారా ఇది అన్నాడు కదా వెళ్ళదా రూపాయలు నాకు ఒక మాట చెప్పా ఎక్కడ రెండు వందల పది ఇస్తుంది